కలకత్తాలోని ట్రామ్లోని ఏ రూట్ నెంబరు ఏ ఏరియాలో తిరిగేదో ఒకసారి చూస్తే, number one route number one ఏమో బేల్గచ్చియా నుంచి ఎస్ప్లనేడ్ తిరిగేది అనమాట, కాలేజ్ స్ట్రీట్ మీదుగా route number one. Route number two ఏమో బెల్గచ్చియా నుంచి బీబీడీ బాగ్ తిరిగేది కాలేజ్ స్ట్రీట్ మీదుగా, రూట్ నెంబర్ టూ. అలాగే రూట్ నెంబర్ త్రీ ఏమో బేల్గచ్చియా నుంచి ఎస్ప్లనేడ్ తిరిగేది అనమాట, రిబ్బన్ సరాయిని మించి రవీంద్ర సరాయిని మీదుగా తిరిగేది. అంటే అది కాలేజ్ స్ట్రీట్ కాకుండా వేరే రూట్లో తిరిగేది, అది మూడో నెంబర్ అనమాట. బెల్గచ్చియా నుంచి ఎస్ప్లనేడ్ వెళ్తుంది కానీ వే రవీంద్ర సరాయిని మీదుగా వెళ్ళేది అనమాట. అలాగే రూ నాలుగో నెంబర్ రూటు బెల్గచ్చియా నుంచి బీబీడీ బాగ్కి కాలేజ్ స్ట్రీట్ కాకుండా రవీంద్ర సరాయి నుంచి వెళ్ళేది అనమాట. అంటే ఒకటి రెండు మూడు నాలుగు బెల్గచ్చియా నుంచి మొదలయ్యి ఎస్ప్లనేడ్ బీబీడీ బాగ్కి వెళ్తే కానీ రూట్లు మారేవి అనమాట. అలాగే ఆరో నెంబర్ రూటు బాగ్ బజార్ నుంచి ఎస్ప్లనేడ్కి వెళ్ళేది అనమాట. ఐదో నెంబర్ రూట్ మటుకు ఎస్ప్లనేడ్ నుంచి శ్యామ్ బజార్కి ప్రస్తుతం నడుస్తుంది. ఆరో నెంబరు బాగ్ బజార్ నుంచి ఎస్ప్లనేడ్ నడిచేది, దీన్ని మూసేశారు. అంటే ఒక ఐదో నెంబర్ కాకుండా అన్ని నెంబర్లు మూసేశారు అనమాట. అలాగే ఆ ఎనిమిదో నెంబరు బాగ్ బజార్ నుంచి బీబీడీ బాగ్ నడిచేది, గల్ఫ్ స్ట్రీట్ నుంచి బీబీడీ వరకు నడిచేది అనమాట. ఏడు ఎనిమిదో నెంబరు. తొమ్మిదో నెంబర్ శ్యామ్ బజార్ ఎస్ప్లనేడ్ మధ్యన రిబ్బన్ స్క్వేర్ మీదుగా నడిచేది, రవీంద్ర సరైన మీదుగా నడిచింది అనమాట తొమ్మిదో నెంబరు. పదో నెంబర్ శ్యామ్ బజార్ నుంచి బీబీడీ బాగ్ రవీంద్ర సరైన మీదుగా నడిచేది, శ్యామ్ బజార్ నుంచి బీబీడీ బాగ్. అలాగే ఐదో నెంబర్ అయితే శ్యామ్ బజార్ నుంచి ఎస్ప్లనేడ్ నడిచేది కాలేజ్ స్ట్రీట్ మీదుగా, ఐదో నెంబర్ అనేది. కానీ ఇది రవీంద్ర సరాయణ మీద నడిచేది తొమ్మిదో నెంబర్ అవుతుంది శ్యామ్ బజార్ నుంచే. శ్యామ్ బజార్ నుంచి బీబీడీ బాగ్ నడిచేది పదో నెంబర్ ఏమో రవీంద్ర సరాయణ మీద నడుస్తుంది అనమాట, కాలేజ్ స్ట్రీట్ కాదు. అలాగే పదకొండు నెంబరు బెల్గచ్చి హౌరా స్టేషన్ మధ్య నడిచేది అనమాట, కాలేజ్ స్ట్రీట్ మీద నుంచిగా. శ్యామ్ బజార్ హౌరా బ్రిడ్జ్ వరకు కాలేజ్ స్ట్రీట్ మీద నడిచేది. బెల్గచ్చా నుంచి హౌరా స్టేషన్కి, శ్యామ్ బజార్ నుంచి హౌరా స్టేషన్కి పదకొండు నెంబర్ నడిచేది అనమాట. అలాగే పన్నెండో number Gulf street Gulf street నుంచి హౌరా స్టేషన్ నడిచేది, రాజా బజార్ ఎస్ప్లనేడ్ మీదుగా నడిచేది అనమాట. రాజా బజార్ నుంచి పన్నెండో నెంబరు పన్నెండు ఏ అలా ఉందన్నమాట. పదమూడో నెంబరు గల్ఫ్ స్ట్రీట్ నుంచి హౌరా స్టేషన్ కూడా నడిచేది. అలాగే గల్ఫ్ స్ట్రీట్ నుంచి బీబీడీ బాగ్ కూడా పదమూడు నెంబర్ నడిచేది. అలాగే పద్నాలుగు నెంబర్ రాజా బజార్ హైకోర్టు నడిచేది, రాజా బజార్ బీబీడీ బాగ్ కూడా నడిచేది అనమాట. పదిహేను నెంబర్ ఎస్ప్లనేడ్ నుంచి హైకోర్టు నడిచేది, పదిహేనో నెంబర్ ఎస్ప్లనేడ్ నుంచి హైకోర్టు మధ్య నడిచేది పదిహేనో నెంబర్ నడిచేది అనమాట. బిధానగర్ రోడ్ నుంచి బీబీడీ బాగ్కి పదహారో నెంబర్ నడిచేది అనమాట. పదిహేడో నెంబర్ బిధానగర్ రోడ్ నుంచి ఎస్ప్లనేడ్ మధ్య నడిచేది పదిహేడో నెంబరు. పద్దెనిమిదో నెంబర్ బిధానగర్ రోడ్ నుంచి హౌరా బ్రిడ్జి మధ్యన నడిచేది ప పద్దెనిమిదో నెంబరు. పంతొమ్మిదో నెంబరు నిమ్తలా నుంచి ఎస్ప్లనేడ్ మధ్య నడిచేది అనమాట పంతొమ్మిదో నెంబరు. ఇరవై నెంబర్ పార్క్ సర్కస్ నుంచి హౌరా స్టేషన్ మధ్య నడిచేది, పార్క్ సర్కస్ నుంచి హౌరా బ్రిడ్జి మధ్య కూడా నడిచేది అనమాట, వయా శాల్దా మీదుగా పార్క్ సర్కస్ నుంచి హౌరా స్టేషన్కి, పా ఇది పార్క్ సర్కస్ నుంచి శా శాల్దా మీద హౌరా బ్రిడ్జి నడిచేది అనమాట ఇరవై నెంబరు.
అలాగే ఇరవై ఒకటో నెంబర్ పార్క్ సర్కిల్ నుంచి హౌరా స్టేషన్ మధ్య ఎస్ప్లనేడ్ మధ్య పార్క్ సర్కిల్ నుంచి హౌరా బ్రిడ్జ్ మీద కూడా ఇరవై ఇరవై ఒకటి ఈ నెంబర్లు తిరిగి అనమాట. అలాగే పార్క్ సర్కస్ నుంచి బీబీడీ బాగ్కి ఇరవై రెండో నెంబర్ తిరిగేది. బాలీగంజ్ నుంచి బీబీడీ బాగ్కి బాలీగంజ్ ఎస్ప్లనేడ్ మధ్య కాళీఘాట్ వయా కాళీఘాట్ మీదుగా ఇరవై నెంబర్ ఇరవై నాలుగు నెంబర్ తిరిగేది. అలాగే బాలీగంజ్ నుంచి హౌరా స్టేషన్కి శాల్దా మీదుగా, గారియాట్ నుంచి హౌరా బ్రిడ్జ్కి శాల్దా మీదుగా ఇరవై ఆరో నెంబర్ తిరిగేది. ఇరవై ఏడో నెంబర్ బెల్హాలా నుంచి బాలీగంజ్ మీదుగా తిరిగేది అనమాట. అలాగే టోలీగంజ్ నుంచి బీబీడీ బాగ్ కూడా టోలీగంజ్ ఎస్ప్లనేడ్ మధ్య కూడాను ఇరవై తొమ్మిదో నెంబర్ తిరిగేది అనమాట. ఇరవై ఏడో నెంబరు ఇరవై తొమ్మిది బెలహ ఇరవై ఏడో నెంబర్ బెల్హా నుంచి బాలీగంజ్కి, ఇరవై తొమ్మిదో నెంబరు టోలీగంజ్ నుంచి బీబీడీ బాగ్కి టోలీగంజ్ నుంచి ఎస్ప్లనేడ్ మధ్య తిరిగేది. ముప్పై నెంబర్ కాళీఘాట్ నుంచి హౌరా స్టేషన్, కాళీఘాట్ నుంచి హౌరా బ్రిడ్జ్ వరకు ముప్పై నెంబర్ తిరిగేది. ముప్పై ఒకటో నెంబరు కాళీఘాట్ నుంచి ఎస్ప్లనేడ్ మధ్య తిరిగేది అనమాట. ముప్పై ఒకటో నెంబరు. ముప్పై రెండో నెంబరు టోలీగంజ్ నుంచి హౌరా స్టేషన్ మధ్య, టోలీగంజ్ నుంచి హౌరా బ్రిడ్జ్ మధ్య తిరిగేది అనమాట. ముప్పై ఐదు నెంబర్ బెల్హా నుంచి బీబీడీ బాగ్ ఎస్ప్లనేడ్ మీదుగా తిరిగేది అనమాట. ముప్పై ఆరు నుంచి ముప్పై ఆరు నెంబర్ కిదర్పూర్ ఎస్ప్లనేడ్ మధ్య తిరిగేది. ఇది చాలా బాగుండేది అన్నమాట ఈ ప్రయాణం. ముప్పై ఆరు నెంబర్ కిదర్పూర్ నుంచి ఎస్ప్లనేడ్. ముప్పై ఏడు నెంబర్ జోకా నుంచి బీబీడీ బాగు ఎస్ప్లనేడ్ మధ్య తిరిగేది ముప్పై ఏడో నెంబరు. నలభై నెంబర్ హౌరా స్టేషన్ నుంచి సిప్పూర్ మీదుగా తిరిగేది అనమాట. హౌరా స్టేషన్ సిప్పూర్ మీదుగా నలభై నెంబర్ తిరిగేది. నలభై ఒకటో నెంబర్ కూడా హౌరా స్టేషన్ నుంచి బంధన్ ఘాట్కి తిరిగేది అనమాట నలభై ఒకటో నెంబరు. నలభై రెండోది హౌరా స్టేషన్ నుంచి బంధన్ ఘాట్కి కూడా తిరిగేది అనమాట. నలభై ఒకటి హౌరా స్టేషన్ నుంచి నలభై ఒకటి నలభై రెండు ఒకలాగా తిరిగేమాట. యాభై ఏమో గల్ఫ్ స్ట్రీట్ నుంచి టోలీగంజ్ తిరిగింది అనమాట యాభై నెంబరు. ఈ విధంగా యాభై నెంబర్ వరకు ఉండేవి అనమాట. అలాగే ఒకటి బై పదకొండో నెంబర్ బెల్హా నుంచి హౌరా స్టేషన్కి, ఒకటి బై పన్నెండో నెంబర్ బెల బే బేగచియా నుంచి బెల్గచియా నుంచి ఒకటి బై పదకొండు హౌరా స్టేషన్ తిరిగేది. ఒకటి బై పన్నెండు బెల్గచియా నుంచి ఎస్ప్లనేడ్ మధ్య తిరిగేది. బెల్గచియా నుంచి బీబీడీ బాగ్ మధ్య ఒకటి బై పదమూడు తిరిగింది అనమాట. ఒకటి బై పదిహేడు బెల్గచియా నుంచి బిధాన్ నగర్ తిరిగేది. ఒకటి బై ఇరవై బెల్గచియా నుంచి పార్క్ సర్కస్ మధ్య తిరిగేది అనమాట. అలాగే ఒకటి బై ముప్పై ఏడు బెల్గచియా నుంచి జోకా మధ్య తిరిగేది అనమాట. అలాగే రెండు బై పదమూడు బెల్గచియా నుంచి బీబీడీ బాగ్ మధ్య తిరిగేది. ఎనిమిది బై ముప్పై ఆరు బాగ్ బజార్ నుంచి కిదర్పూర్ మధ్య తిరిగేది అనమాట. ఎనిమిది బై ముప్పై ఆరు బాగ్ బజార్ నుంచి కిదర్పూర్. పన్నెండు బై ఏ ప్లానటోరియం నుంచి హౌరా స్టేషన్ మధ్య తిరిగేది. పన్నెండు బి రాజాబజార్ నుంచి హౌరా స్టేషన్ మధ్య తిరిగేది. పన్నెండు బై ఏడు గిల్ఫ్ స్ట్రీట్ నుంచి ఎస్ప్లనేడ్ మధ్య తిరిగేది. పన్నెండు బై ఇరవై గిల్ఫ్ స్ట్రీట్ నుంచి పార్క్ సర్కస్ మధ్య తిరిగేది. పన్నెండు బై ఇరవై ఆరు గల్ఫ్ స్ట్రీట్ నుంచి బాలిగంజ్ మధ్య తిరిగేది. పన్నెండు బై ముప్పై రెండు రాజాబాద్ నుంచి హౌరా స్టేషన్ మధ్య తిరిగేది. పన్నెండు బై ఏ బై ముప్పై రెండు ప్లానటోరియం నుంచి హౌరా స్టేషన్ మధ్య తిరిగేది అనమాట.
అలాగే పన్నెండు బై ముప్పై ఆరు రాజాబజార్ నుంచి కిదర్పూర్ మధ్య తిరిగేది. పదిహేను బై ఇరవై హైకోర్టు నుంచి హౌరా స్టేషన్ మధ్య తిరిగేది అనమాట. హైకోర్టు నుంచి హౌరా స్టేషన్. పదిహేడు బై ఇరవై బిధాన్ నగర్ నుంచి పార్క్ సర్కస్ మధ్య తిరిగేది. పదిహేడు బై ఇరవై ఆరు బిధాన్ నగర్ నుంచి బాలీగంజ్ మధ్య తిరిగేది అనమాట. పంతొమ్మిది బై పదిహేను నిమ్తలా నుంచి హౌరా హైకోర్టు వరకు నడిచేది. ఇరవై నాలుగు బై ఇరవై తొమ్మిది టోలీగంజ్ నుంచి బాలీగంజ్ మధ్య తిరిగేది. ఇరవై నాలుగు బై ముప్పై బాలీగంజ్ నుంచి కాళీఘాట్ మధ్య తిరిగేది. ఇరవై నాలుగు బై ముప్పై ఏడు బాలీగంజ్ నుంచి జోకా మధ్య తిరిగేది. ఇరవై తొమ్మిది బై ముప్పై ఏడు టోలీగంజ్ నుంచి జోకా మధ్య తిరిగేది. ముప్పై బై ముప్పై ఆరు కాళీఘాట్ నుంచి కిదర్పూర్ మధ్య తిరిగేది. ముప్పై బై ముప్పై ఆరు. ముప్పై ఐదు బై ఏ బెల్గచ్చి హౌరా స్టేషన్ మధ్య తిరిగినట్టు బెహ్లా హౌరా స్టేషన్ మధ్య తిరిగేది. ముప్పై ఆరు బై ఇరవై నాలుగు కిదర్పూర్ బాలీగంజ్ మధ్య తిరిగేది. ముప్పై ఆరు బై ఇరవై తొమ్మిది కిదర్పూర్ టోలీగంజ్ మధ్య తిరిగేది. ముప్పై ఏడు బై ముప్పై ఐదు జోకా బెల్హా మధ్య తిరిగేది అనమాట. ఈ విధంగా అన్ని రోడ్లు తిరిగేవి. ఇది ఏ నెంబర్లో ఉండేవంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై ఐదు నెంబర్లు తిరిగేవి. అలాగే ఒకటి బై పదకొండు, ఒకటి బై పన్నెండు, ఒకటి బై పదమూడు, ఒకటి బై పదిహేడు, ఒకటి బై ఇరవై, ఒకటి బై ముప్పై ఏడు, రెండు బై పదమూడు, ఎనిమిది బై ముప్పై ఆరు, పన్నెండు బై ఏ, పన్నెండు బి, పన్నెండు బై సెవెన్, పన్నెండు బై ట్వంటీ, పన్నెండు బై ట్వంటీ సిక్స్, పన్నెండు బై థర్టీ టూ, పన్నెండు ఏ బై థర్టీ టూ, పన్నెండు బై ముప్పై ఆరు, పదిహేను బై ఇరవై, పదిహేడు బై ఇరవై, పదిహేడు బై ఇరవై ఆరు, పది పంతొమ్మిది బై పదిహేను, ఇరవై నాలుగు బై ఇరవై తొమ్మిది, ఇరవై నాలుగు బై ముప్పై, ఇరవై నాలుగు బై ముప్పై ఏడు, ఇరవై తొమ్మిది బై ముప్పై ఏడు, ముప్పై బై ముప్పై ఆరు, ముప్పై ఐదు ఏ, ముప్పై ఆరు బై ఇరవై నాలుగు, ముప్పై ఆరు బై ఇరవై తొమ్మిది, ముప్పై ఏడు బై ముప్పై ఐదు. ఈ విధంగా బస్సులు రూట్ నెంబర్లు ఉండవు. ఇన్ని రూట్లు తిరిగే ట్రైన్ ట్రైన్లు ఇదంతా మూసేశారు. కానీ ఇదంతా నెట్వర్క్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే కలకత్తాలోని ట్రామ్ నెట్వర్క్ ప్రాధాన్యత ఇచ్చి మిగతా మిగతా అన్నీ ఇచ్చేటట్లు, ట్రామ్ నెట్వర్క్ ఎప్పుడు క్లియర్ చేసేటట్లు మనం చూసుకోవాలి. ట్రామ్ ఒత్తిడి తగ్గించాలి కలకత్తా నగరంలోని. అది ఆ రోజుని కలకత్తాకి పూర్వ వైభవం వస్తుంది. ఇతర దేశాల కలకత్తా కూడా హెరిటేజ్గా ఉంటుంది అన్నమాట. ఇదంతా చేయాలంటే Idf ఏర్పడక తప్పదు. Idf ఏర్పడడం వల్ల ఈ ఏరియాలోని ఒత్తిడి తగ్గించాలి, ట్రాఫిక్ తగ్గించాలి కలకత్తా మెయిన్ సిటీలో. మిగతాయి అందరూ వచ్చేస్తున్నారు కలకత్తా. ఈ వీటిని ట్రామ్లోనే ప్రయాణించేటట్లు చేయాలి. స సరసమైన ధరలకు ఇవ్వాలి. మిగతాది ఎవరు వచ్చినా సరే వాళ్ళకి హెవీ ట్యాక్సులు ఇవ్వాలన్నమాట. టోల్స్ ఏర్పాటు చేయాలి కలకత్తా సిటీలోకి. ఈ ఈ ప్రాంతంలో ఎవరైనా తిరగాలన్నా, వెహికల్స్ తిరగాలన్నా వాళ్ళకి టోల్ ఏర్పాటు చేయాలన్నమాట. వాళ్ళు తిరగాలంటే వాళ్ళకి సపరేట్ పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళే తిరగాలన్నమాట. ఆ వెహికల్స్ తిరగలేటట్లు చేయాలన్నమాట. రూల్స్ రెగ్యులేషన్స్ పాటించి ఒత్తిడి తగ్గించి ఈ అన్ని రూట్లని ఐదో నెంబరు ఇరవై ఐదో నెంబరు ప్రస్తుతం తిరుగుతున్నాయి. అంటే ఎస్పీ లైన్ నుంచి శ్యామ్ బజార్ రూట్ తిరుగుతుంది, ఎస్పీ లైన్ నుంచి గరియాట్ రూట్ నెంబరే తిరుగుతుంది. అది ఏంటంటే ఎస్పీ లైన్ నుంచి Chandni Chowk, Jan Bazar, Wellington crossing, Hind cinema, Bowbazar, Calcutta medical college, Calcutta university, Presidency college, college street, Batamore, Vidyadhar college, Saraimani Bazar, Sriramani Bazar, Vivekananda road, Hendua park, Scottish college, Rupani cinema, Hatibagan, town school, Darpan cinema, Shyam బజార్కి వెళ్తుంది ఐదో నెంబరు. ఇప్పుడు ఇరవై ఐదో నెంబర్ ఏంటంటే చాందినీ చౌక్, ఎస్ప్లేన్ నుంచి Chandni Chowk, Jan Bazar, Wellington crossing, Azad college, ముస్ Maulana Muslim institute, Azad Maulana Azad college, గ గర్తాలబ Talab, Ripon street, Bata, Roy street, Elliot road, Nampukur, Maulik Bazar, Jananagar road, Park Circus seven points, Jirishan, Bag Bagan, ice skating rink, Gurusadan road, Birla Mandir, Ballygunge, Pahari, Gariahat. ఈ విధంగా ఇరవై ఐదో నెంబర్ ఐదో నెంబర్ తిరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అన్ని రోడ్లు ఒకటి నుంచి యాభై వరకు రోడ్లు ఒకటి నుంచి ఒకటి బై పదకొండు, ఒకటి బై పన్నెండు, ఒకటి బై పదమూడు, ఒకటి బై పదిహేడు, ఒకటి బై ఇరవై, ఒకటి బై ముప్పై ఏడు, రెండు బై పదమూడు, ఎనిమిది బై ముప్పై ఆరు, పన్నెండు బై ఏ, పన్నెండు బి, పన్నెండు బై ఏడు, పన్నెండు బై ఇరవై, పన్నెండు బై ఇరవై ఆరు, పన్నెండు బై ముప్పై రెండు, ఇరవై నెంబర్లన్నింటినీ తిప్పాలన్నమాట. పన్నెండు బై ముప్పై ఆరు, పదిహేను బై ఇరవై ఎన్నిటిని తిప్పాలి. ఎన్నిటిని తిప్పితే పూర్వ వైభవం తెచ్చి కలకత్తాలోనే నెంబర్ వన్ సిటీగా, హెరిటేజ్ సిటీగా మార్చాలన్నమాట. ఈ విధంగా చేయగలిగితే కలకత్తా ప్రతి సంవత్సరం రెండు లక్షల కోట్ల రూపాయల దాకా లాస్ వస్తుంది ట్రాఫిక్ వల్ల. వీటిలన్నిటిని మనం పూర్తి వైభవం తెచ్చుకున్న రోజుని కలకత్తా పూర్వ వైభవంగా ప్రయాణిస్తుంది. ట్రామ్ నెట్వర్క్ని పూ పునరుద్ధరించాలన్నమాట. పునరుద్ధరిస్తూ ట్రామ్ నెట్వర్క్ పునరుద్ధరించి కలకత్తా పూర్వ వైభవం తీసుకుని రావాలి. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై మూడులో మొదలైన కలకత్తా ట్రామ్ నెట్వర్క్ నేటికి కొనసాగేటట్లు చేయాలన్నమాట. ప్రప ప్రస్తుతం పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో టూరిన్లోని ఇటలీలో మొదలైంది, ఈ నేటికి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ ప్రస్తుతం కూడా కలకత్తాలో కూడా కొనసాగేటట్లు చేయాలన్నమాట. ఈ విధంగా చేసి కలకత్తా వైభవాన్ని కాపాడుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.